హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ చూపిస్తాను. చాలా బాగుంటుందండి డైలీ యూస్కి. మనకి జారా ప్లస్ శారీస్ ఎలా ఉంటుందో సేమ్ క్వాలిటీ అండి. అలానే బటర్ఫ్లై శారీస్ చూపిస్తాను, షిఫాన్ శారీస్ చూపిస్తానండి, లెనిన్ కాటన్ శారీస్ చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వద్దు. అలానే ఇంకొక మోడల్ శారీసు 399 ఫ్రీ షిప్పింగ్వి 260 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను, ఎవరు మిస్ అవ్వద్దు, అవి కూడా చూపిస్తానండి. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, ఓకేనా. ఈ శారీస్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇది వచ్చేసి light orange colour. Only 399 free shipping అండి. ఎవరైనా 2 శారీస్ తీసుకుంటే ఒక 50 రూపీస్ అనేది డిస్కౌంట్ వస్తుందండి, ఓకేనా. సేమ్ దీంట్లో 2 శారీస్ తీసుకుంటే 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుందండి, ఓకేనా. దీంట్లో కొన్ని కలెక్షన్ శారీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, green colour, blue colour, green colour, light orange colour. Cloth చూడండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏ శారీ అయినా 399 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. 399 free shipping. Pure georgette అనుకోండి, ఇంకా శారీ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్. ఇదిగోండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం, ఓకేనా. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. కొన్ని శారీస్ హోల్డ్లో ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాను ఇప్పుడు, ఓకేనా. ఇదిగోండి, ఎనీ శారీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి, స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. Only 399 free shipping all over India అండి, ఓకేనా. వైట్ కాంబినేషన్లో శారీస్ కూడా వచ్చినాయండి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా. ఎవరికైనా వైట్ కాంబినేషన్లో ఇంట్రెస్ట్ ఉంటే కనుక బుక్ చేసేసుకోండి, ఎక్కడ మిస్ అవ్వద్దు, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. Dark orange and red colour combination అండి. ఇది వచ్చేసి black and red colour combination, చాలా బాగుందండి శారీ మాత్రం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి white and black colour combination, ఓకేనా. చాలా చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం, ఓకేనా. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఎక్కడో ఒక్క శారీ వచ్చేసి రన్నింగ్ పళ్ళు వస్తుందండి, ఓకేనా.
ఫుల్ శారీ అండి, పీసెస్ శారీ అయితే కాదు, ఫుల్ శారీ. ఓకేనా? 399 free shipping all over India అండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి షిఫాన్లో అండి, 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? బటర్ఫ్లై శారీస్, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి అండి. ఓకేనా? ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ కూడా ప్రీమియం క్లాత్ అండి. ఇదిగోండి చాలా బాగుంది చూడండి క్లాత్ కూడా. కలర్స్ అయితే చూపిస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఓకేనా? వన్ శారీ అయితే సేల్ అయిపోయిందండి. ఓకేనా? ఓన్లీ 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, దానికైతే వాట్సాప్ చేయండి. ఓకేనా? 250 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి షిఫాన్లోనే వేరే డిజైన్ అండి. ఓకేనా? ఇవి కూడా 250 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కూడా 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. ఓకేనా? చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. షిప్పింగ్ తీసేస్తే మీకు 180 రూపీస్కే మంచి శారీ అయితే వస్తుందండి. శారీ లెంత్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అండి. వైట్ కాంబినేషన్లో కావాలనుకునే వాళ్ళకి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. Sky blue, yellow and green colour combination అండి. ఓకేనా? ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ జార్జెట్ అండి. ఫుల్ వాషబుల్, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. 4 కలర్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, తెప్పించాను. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. 250లో ఇదిగోండి ఇంకా కొన్ని శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇదిగోండి కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం. ఓకేనా? ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్క దాంట్లో 8 8 వచ్చినాయి అండి. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం 48 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్లో వచ్చేసి 8 8 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only 250 free shipping all over India. Chiffon cloth అండి. శారీకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, శారీ లెంత్ కూడా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆఫర్లో పెట్టానని చెప్పాను కదండి, మంచి జార్జెట్ 260 ఫ్రీ షిప్పింగ్లో. ఓకేనా? 260 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను కదా ఆ శారీస్ అండి. 3 అయితే అవైలబుల్ ఉన్నాయి, 3 కలర్స్. ఓకేనా? ఇదిగోండి కలర్ 3 కలర్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ ఉంది, ఫుల్ శారీ అండి, 6.3 కట్ వస్తుంది. ఓకేనా? మంచి ఆఫర్లో పెట్టాను, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఈ 3 శారీస్కి వచ్చేసి మంచి georgette saris 260 free shipping all over India అండి. ఓకేనా? 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 799 శారీస్ అండి. 649 ఫ్రీ షిప్పింగ్లో పెట్టా. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుంది బోర్డర్ కూడా. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 649 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి అలా డిఫరెంట్గా అయితే వస్తుంది. ఓకేనా? ఎవరు మిస్ చేసుకోవద్దండి. డోలా ఫ్యాబ్రిక్లో ఇవి కూడా మంచి ఆఫర్లో అయితే పెట్టానండి. 499 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఓకేనా? చాలా బాగుంది శారీ క్వాలిటీ మాత్రం. మంచి wine colour and sky blue colour. Blouse వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు కూడా ఇదే విధంగా వస్తుందండి. Only 499 free shipping all over India అండి. షిఫాన్ శారీస్ అండి, 250 శారీస్ 230 ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. మినిమం అయితే 2 శారీస్ అయితే పర్చేస్ చేసుకోవాలి. ఓకేనా? 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేస్ చేసుకోవాలండి. ఓకేనా? ఓన్లీ 230 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి జార్జెట్ శారీస్ అండి. ఓకేనా? ఇదిగోండి సీక్వెన్స్ బోర్డర్ చాలా బాగుంది. శారీ మాత్రం 3 కలర్స్లో వస్తుంది, dark, light, middle colour. Blouse వచ్చేసి ఇలా వర్క్ ప్యాటర్న్లో వస్తుందండి. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 3 పీసెస్ మాత్రమే, 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. Only 549 free shipping all over India అండి. కలర్స్ చూపిస్తాను.
Black and ash colour. దీనికి వచ్చేసి బ్లౌజ్ మెరూన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ ఉందండి. ఓకేనా? శారీ అయితే ఓపెన్ చేసి ఉంది, ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి వైన్ కలర్. ఓకేనా? చాలా బాగుంది శారీ మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only 549 free shipping all over India అండి. మంచి ఆఫర్లో పెట్టానండి శారీస్ వచ్చేసి. ఓకేనా? ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశానండి. ఇవి కూడా మంచి ఆఫర్లో పెట్టేశాను. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. ఇది షోరూంలో కూడా 749, 799 ఉంది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బోర్డర్ కలర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. 100 రూపీస్ లాస్ట్లోనే పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. 550 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఓకేనా? నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఆఫర్ పెట్టిన శారీస్కి మంచి శారీసేనండి. కాకపోతే తీసుకొచ్చి ఒక 20 డేస్ 30 డేస్ అయితే నేనైతే ఆఫర్ పెట్టేసేసాను. ఓకేనా? మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదిగోండి గోల్డ్ కలర్ శారీ, సాఫ్ట్గా ఉంటుందండి. వివింగ్ కూడా రఫ్గా అయితే ఉండదండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవే శారీస్ 2 శారీస్ తీసుకుంటే 50 రూపీస్ డిస్కౌంట్ అనేది వస్తుందండి. ఓకేనా? 2 శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ మాత్రం. ఓకేనా? 649 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసి 50 రూపీస్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఓకేనా? మలై కాటన్లో వచ్చేసి ఇదిగోండి 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. Only 599 free shipping all over India అండి. ఓకేనా? సాఫ్ట్ బెనారస్లో వచ్చేసి 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? చాలా బాగుందండి క్లాత్ మాత్రం. Only 1090 free shipping all over India అండి. 1090 free shipping all over India. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, ఇదంతా వివింగేనండి. ఓకేనా? బ్లౌజ్ అంతా వివింగే, ప్రింట్ అయితే కాదండి. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Only 1090 free shipping all over India. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. సాఫ్ట్ బెనారస్ అండి, weightless Banaras, pink, black, green 3 colours ఉన్నాయి. ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లాక్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వస్తుంది. ఓకేనా? 999 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ మొత్తం థ్రెడ్ వీవింగ్తో వస్తుందండి. ఓకేనా? మళ్ళీ అది వచ్చేసి డ్యామేజ్, వీవింగ్ మిస్టేక్ అని చెప్పొద్దు. ఇదిగోండి ఇలా కింద ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఓకేనా? ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్ని బ్లౌజెస్ ఇలానే వచ్చినాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చేసినాయి. పింక్ కలర్ అండి. ఓకేనా? పింక్ కలర్కి బ్లౌజ్ చూపిస్తాను. మంచి వైన్ కలర్ వచ్చిందండి పింక్ కలర్కి వచ్చేసి. ఓకేనా? 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 999 free shipping all over India అండి. 649 ఫ్రీ షిప్పింగ్ శారీస్ అండి. పట్టు శారీస్, టిష్యూ మిక్స్డ్ అండి. టిష్యూ మిక్స్డ్ శారీస్ చాలా బాగుంటుంది. మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అదే కలర్తో వస్తుందండి. ఓకేనా? 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only 649 free shipping all over India. ఓకేనా? ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక ప్యాటర్న్. ఇది ఒక దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి. ఓకేనా? 649 free shipping all over India అండి. ఈ ప్యాటర్న్లో orange colour and green available ఉన్నాయండి. ఓకేనా? 649 free shipping all over India. Mugdha silk అండి. 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only 399 free shipping all over India. Wine and sky blue colour అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 749 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ మాత్రమే ఉంది. 749 free shipping all over India. బెనారస్లో వచ్చేసి సాఫ్ట్ బెనారస్లో 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 1199 ఫ్రీ షిప్పింగ్లో. ఓకేనా? 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి థ్రెడ్ వచ్చేసి ఇలా కొద్దిగా పక్కకి వెళ్ళిపోయిందండి. ఓకేనా? ఇది వచ్చేసి 50 రూపీస్ ఆఫర్లో అయితే పెడుతున్నాను. ఈ కొద్దిగా పార్టేనండి ఇలా వచ్చేసింది. ఓకే, ఇది కరెక్ట్ చేస్తే ఉంటుంది, కాకపోతే మిస్టేకే కదా, అందుకని 50 రూపీస్ అయితే డిస్కౌంట్లో అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 1149 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ బెనారస్ పట్టు అండి. సాఫ్ట్ బెనారస్ పట్టులో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, చాలా బాగున్నాయి చూడండి. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుంది. సాఫ్ట్ బెనారస్ పట్టు, only 999 free shipping all over India. Linen కాటన్లో అండి. 1 or 2 శారీస్కి లైట్గా మిక్స్ అయితే వస్తుంది. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ఓకేనా? Only 399 free shipping all over India అండి. ఓకేనా? కలర్స్ అయితే చూపిస్తాను.
Only 399 free shipping all over India అండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి మంచి వైన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఇంకొద్ది మందికి అయితే షేర్ అవుతుంది. మధ్యలో 10 డేస్ అయితే లైవ్ అయితే ఆఫ్ చేశాను కదండి, సో అందువల్ల వ్యూస్ కూడా చాలా తగ్గుతున్నాయి. ఓకేనా? అందుకే కంటిన్యూ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే లైవ్ 11:30 to 12 లోపు మధ్యలో ఖచ్చితంగా అయితే ఉంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈవినింగ్ టైం అనేది నేను ఏదైనా షార్ట్లో కానీ స్టేటస్లో కానీ మెన్షన్ చేస్తాను అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.